హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కొన్ని గొప్ప కార్యాలతో మన జీవితాలకి అవసరమైన వాటిని అన్నిటినీ సమకూరుస్తూ ఆయన ఎంత చక్కటి జ్ఞాన వివేచన బుద్ధిని మనకు అనుగ్రహిస్తూ చూద్దాం. సామెతలు ఇరవయో అధ్యాయము, దేవునికి మహిమ కలుగును గాక. అరవచనం చూద్దాం. ఇరవయో అధ్యాయము అరవచనం, దయచూపు వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించును, నమ్మదగిన వాడు ఎవరికి కనబడును. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మకమైన దేవుడు, నమ్మకమైన జీవితాన్ని నీకు నాకు అనుగ్రహించిన దేవాది దేవుడు, దేవుడికి మహిమ కలుగును గాక. దయచూపు వానిని, దయ ఎంత గొప్పదో తెలుసా? నిన్ను నన్ను పాతాళపు నరకపు కూపంలోనికి పోకుండా ఆయన దయ చూపించి పాపిమైన మనల్ని పరిశుద్ధులుగా చేసి నీతిమంతులుగా మన జీవితాలు కట్టి మనకు కావలసిన ప్రతిదాన్ని దయతో ఆయన అనుగ్రహిస్తుండు. మనం కూడా దయ చూపించాలి. దయ కలిగిన మనసు ఎముకలకి సత్తువనిస్తుందంట. దయ కలిగిన మాటలు ఎంత చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుందంట. ఎవరితోటన్నా మనం దయగా మాట్లాడినప్పుడు వారి జీవితాలలో దయ కలిగిన మాటలు పనిచేస్తాయి. నీ జీవితంలో కూడా ఏదైనా దయ కలిగిన సందర్భం జరిగి ఉండవచ్చు కదా. దేవుడికి స్తోత్రం. దేవాది దేవుడు ప్రతి సమయంలో మన పైన దయ చూపుతుండంట. దయ చూపు వానికి దయ చూపబడుతుందంట. కనికరింపబడిన వారికి కనికరించే వారికి కనికరింపబడుతుందట. దేవునికి స్తోత్రం. కనికరము దయ చాలా గొప్పవి. అయితే సామెతల్లో మూడో అధ్యాయం అంట, కంఠభూషణంగా ధరించుకో వాటిని, దయని సత్యమును ఎన్నడూ వీడిపోనీయకు. అవి నీ జీవితంలో పనిచేయాలి, అవి నీ జీవితంలోకి పనికి రావాలి. దేవుడికి మహిమ కలుగు. అయితే దేవుడు అటువంటి కార్యాలు చేస్తున్న వాళ్ళని ఏం చేస్తాడంట? దేవుడికి మహిమ కలుగును గాక. సామెతలు ఇరవై అధ్యాయము ఏడు వచనం, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరం ధన్యులగుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యథార్థవంతుని పిల్లలు ఆశీర్వదింపబడతారట. యథార్థవంతుని పిల్లలకి దేవుడు ఏ కొరత ఇవ్వడంట, ఏది కూడా మేలు చేయకుండా ఆపడంట. దేవుడు యథార్థవంతునికి అతని పిల్లలకి దాచిపెట్టిన కంటికి కనబడవు, చెవుకి వినబడవు, హృదయంకి గోచరం కాని అద్భుతాలు దేవుడు చేస్తాడంట. దేవుడికి మహిమ కలుగు. ఈరోజు నీ నా యథార్థతని దేవుడు లెక్క పెడతాడు. మనుషులు లెక్క పెట్టకపోవచ్చు, మనుషులకు మనం అవసరం ఉండకపోవచ్చు, కానీ దేవాది దేవుడు నువ్వు నాకు అవసరం బిడ్డ, నా పని చేయి, నా కోసం నిలబడు, యథార్థత చూపి దానికి నేను ప్రతిఫలం ఇస్తా అంటాడు కదా. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశించి కృప దయచే ధన్యతనివ్వండి, నీ మహిమతో నడిపించండి, అన్ని రంగాల్లో ఆశీర్వదించండి, అబ్రాహాం సంతానంగా నిలబెట్టండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.